గొర్రెల కాపర్లు ఊర్లోకి రారేరంటండి, వెలివేశారు. ఊళ్ళోకి వస్తే ఊరుకోరు, ఏంట్రా నువ్వు ఇక్కడికి వచ్చావంటారు యూదులు. ఎందుకంటే వాళ్ళు శాపగ్రస్తులని, వాళ్ళు అందుకే ఏ పని లేక గొర్రెలు కాచుకుంటున్నారని ఊరు బయట పెట్టేవాళ్ళు. ఊరు బయట పెట్టారండి. దావీదు తెలుసు కదా మీకు. దావీదు సమూయేలు ప్రవక్త ఊర్లోకి వచ్చి, రామాను ఊర్లోకి వచ్చి ఇదిగో రాజుగా అభిషేకించమంటానికి వస్తే దావీదు ఎక్కడున్నాడు? అప్పుడు గొర్రెలు కాసుకుంటా ఉన్నాడు. మిగిలిన కుమారులు ఏడుగురు వచ్చి, ఇదిగో యెష్షయి వచ్చి, ఇదిగో నా పెద్దవాడు, ఇదిగో ఈడు అందవాడు, ఈడైనా రాజుగా కాబోయాడంటే ఈడు కాదు, రెండో వాడిని మూడో వాడిని అందరిని తీసేశాడు. ఇక ఇంట్లో లేడు అసలు వాడు. వేడయ్యా ఇంకో కొడుకున్నాడు, ఉన్నాడు, ఆడు ఎక్కడో ఉన్నాడు. ఆడు గొర్రెలు కాసుకుంటాడు, పనికి మాలినోడు, ఆడికి ఎందుకయ్యా నీకు, ఆడు పొట్టివాడు చిన్నవాడు అంటాడు ఈయన తండ్రి. పొట్టివాడో చిన్నవాడో బలం లేనివాడో బలహీనుడో ఇదిగో కంపు కొట్టేవాడో ఎవరో కాదు, తీసుకురాండి. దేవుడు కోరుకుంటున్నాడు ఆయన్ని రాజుగా చేయాలని ఇశ్రాయేలు ప్రజలపై. దావీదు అనుకున్నాడు ఎప్పుడన్నా? దావీదుగా తండ్రి అనుకోవాలా, వాడు నీకెందుకయ్యా, పెద్ద కొడుకు చూడు 7 అడుగులు ఉన్నాడు, అజానుబాహుడు, అందం. అప్పుడు సమూయేలు ఏమన్నాడు తెలుసా? దేవుడు బాహ్య రూపాన్ని చూడ్డయ్యా, మనుషులు చూసినట్లు అంతరంగ రూపాన్ని చూస్తాడన్నాడు. అందుకే ఎక్కడో పాపం ఎన్ని రోజులైందో స్నానం చేసి గొర్రెల కాపర్ల దగ్గర ఉన్నాడు దావీదు. పిలిపించారు, రెడీ చేయించారు, ఇదిగో రాజుగా అభిషేకించాడు సమూయేలు ప్రవక్త. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ పరిస్థితి నా పరిస్థితి అంతే. ఒకప్పుడు మనం కలిమిలో ఉన్నాం, లేమిలో ఉన్నాం, దీనస్థితిలో ఉన్నాం, 10 మంది చేత ఇదిగో చేదరించుకునే పరిస్థితిలో ఉన్నాం. అయినప్పటికీ దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే నీ పరిస్థితిని బట్టి నువ్వు నిరుత్సాహపడవసలా. అసలు నన్నెవరు పట్టుకుంటారు, నన్నెవరు ఆదరిస్తారు, నాతో ఎవరు మాట్లాడతారు అని చెప్పి నువ్వు అనుకోవసలా. ఇదిగో దేవుడు ఈ ఆరాధనలో దేవుడు నీతో మాట్లాడుతుందంటే, whoever it, whatever may be it, అది ఏదైనప్పటికీ, ఎలాంటి పరిస్థితి అయినప్పటికీ కూడా దేవుడు నిన్ను హెచ్చించాలని ఆశపడుతున్నాడు. 10 మందిలో మనం మన స్థితిగతులను బట్టి మనం చాలాసార్లు అవమానపడతాము. మనకు ధనం లేదు కదా, వాళ్ళతో పాటు మనం ఎలా తోగగలం, ఏంటి తూగేది, బుర్రలో తూగాలిగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునితో పాటు ఉన్నప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, దేవుడు మనల్ని ఎంచుకుంటాడు. మనం అండర్ ఎస్టిమేషన్ చేసుకోవద్దు. నేను వాళ్ళతో పాటు తూగలేను, వాళ్ళతో పాటు వెళ్ళలేను, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్స్ వేరు, వాళ్ళ వెహికల్స్ వేరు, వాళ్ళ కార్లు వేరు, వాళ్ళ ధనం వేరు. నథింగ్. దేవుడికి కావలసింది నీలాంటి వాళ్ళే, నాలాంటి వాళ్ళే. స్వల్పమైన వారిని ఎంచుకున్నాడు దేవుడు. ఇదిగో అభిషేకించాడు దావీదు లాంటి వాడిని, దావీదు లాంటి అభిషేకించాడండి.
ఇశ్రాయేలు ప్రజలకు మొట్టమొదటి రాజు ఎవరు? సౌలు. సౌలు వృత్తి ఏంటి? గాడిదలు కాసుకునేవాడు. ఇశ్రాయేలు ప్రజలకు మొట్టమొదటి రాజు చేశాడు. ఏం కాసుకునేవాడు ఈయన? గాడిదలు కాసుకునేవాడు అండి. ఆయన రాజరికం నుంచి రాలా, వాళ్ళదేమో రాజరిక కుటుంబం కాదు, వాళ్ళు ఏమైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు. ఎక్కడికి గాడిదలు కాసుకుంటే తప్పిపోయి వచ్చి సమూయేలు ప్రవక్త దగ్గరికి వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ పరిస్థితి నా పరిస్థితి అదే. నేను కూరగాయలు అమ్ముకుంటూ చాలా పేపర్ వేసుకుంటూ బతికిన నన్ను దేవుడు ఎంచుకున్నాడు తన పరిచర్య చేయటానికి. ఒకవేళ చాలాసార్లు ఇప్పటికే నువ్వు నిరుత్సాహపడ్డావేమో నీ పరిస్థితిని బట్టి, అమ్మో మా ఇంటికాడ మా పరిస్థితులు ఏంటో తెలుసా, ఒక పూట తింటే ఒక పూట ఉండేది కాదు అని నువ్వు నిరుత్సాహపరుచుకుంటున్నావేమో. దేవుడు ఎంచుకుంటే నిన్ను అభిషేక్తులు చేసి, ఇదిగో దేవుడు నిన్ను తన పనిలో, తన పరిచర్లో, ఉద్యోగంలో, నీ వ్యాపారంలో బహుగా దీవిస్తాడు. హల్లెలూయా. దేవుడికి కావలసింది దీవించాలంటే నీ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉందా, నువ్వే ఊరు నుంచి వచ్చావు, నీ ఇంటి పేరేంటి, ఈ చోట దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి. నీ పరిస్థితులు చూడ్డు, నీ స్థితిగతులు చూడ్డు, నీ హృదయాన్ని చూస్తాడు దేవుడు. దావీదు హృదయం దేవునితో పెనవేసుకుని ఉందండి. దావీదును ఊరంకనే ఆశీర్వదించాలి దేవుడు. ఏమని రాయబడింది? ఇదిగో దావీదు నా ఇష్టానుసారుడు, నా హృదయానుసారుడు అని రాయబడింది. కాబట్టి దావీదుని దేవుడు ఆశీర్వదించాడు. గొర్రెలు కాపర్లే, అడుక్కునేవాడే, పెంట కుప్పల మీద తిరుగువాడే, తల్లిదండ్రుల చేత ఇదిగో అన్నదమ్ముల చేత తిరస్కరించబడిన వాడే. దావీదు చరిత్ర ఒక మాటలో నేను చెప్పేస్తానండి. ఈరోజు మన అంశం అది కాదు, కానీ యెషయా కాదు, యెషయి తన తండ్రి దావీదు తండ్రి 7 పిల్లలు పుట్టిన తర్వాత తన భార్య అన్నా అంట, ఇక మన పిల్లలు వద్దంటే లేదు లేదు దేవుడిచ్చేదాన్ని మనం ఆపుకోకూడదు అనుకుంటే ఏదో ఒకటి చేసి, అంటే తన భర్తతో కాపురం చేసిన తర్వాత మళ్ళీ ఒక పిల్లవాడు పుట్టాడు, ఆయనే దావీదు, 8వ వాడు. దావీదు తండ్రికి అనుమానం ఉంది, ఈడు నా కొడుకేనా అని. వద్దన్నాను కదా, నా భార్య నా మాట వినలేదు, ఈడు నా కొడుకేనా అని అనుమానం ఉంది. చూడండి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే చిన్నవాడిని ఎవడన్నా గొర్రెలు కాస్తానికి పంపిస్తాడా? కూరమగాలు ఎత్తుకుపోతే మీకు అర్థమవుతుందా? సమూయేలు వచ్చినప్పుడు పెద్దవాడు ఇంట్లో తిరుగుతున్నాడా, చిన్నవాడు గొర్రెలు కాస్తానికి వెళ్తాడు. ఎవడన్నా చిన్నవాడు చెబుతాడు పని? కూర మృగాలు తీసుకెళ్ళిపోతే వీడికి ఇష్టం లేదు తండ్రికి. చరిత్ర చెప్పేది ఏంటంటే తండ్రికి ఇష్టం లేదు, వీడు చస్తే చస్తాడులే కూర మృగాలకు అప్పచెప్దామని చెప్పి వీడిని గొర్రెలు కాసుకుని అక్కడ పడేసాడు. వీడి ఇంటికి రావడానికి కుదరదు, మళ్ళీగా ఇంటికి రావడానికి లేదు, నువ్వు గొర్రెలు ఏంట్రా వచ్చావు డాడీ, సంవత్సరానికి ఒకసారి నీ హాస్టల్ పడా అని చెప్పి మళ్ళీ పంపించేవాడు ఈయన గొర్రెల దగ్గరికి. వాళ్ళ ఇంటి ఫుడ్ లేదు ఆయనకి పాపం. దావీదుకి ఎంత విలువ వేశారు చూసారా? 51వ కీర్తనలో దావీదు అంటాడు, నేను అన్యుడినైతిని, పరవాసినైతిని, నా అన్నదమ్ముల చేత నేను తిరస్కరించబడితే అంటాడు. వేదన చెందుతాడు పాపం దావీదు. కారణం ఏంటంటే అన్నలు ఎవరు కూడా తమ్ముడు అనేవాళ్ళు కాదు, తండ్రి ఎప్పుడు నానా అనేవాడు కాదు. అలాంటి దీన స్థితిలో ఉన్న దావీదు ఏం చేశాడు? పిలువ, దేవుడు పిలిపించాడు. ఎక్కడున్నాడు? నువ్వేమో కొడుకు కాదంటావా, నువ్వేమో ఆడు పనివాడు అని కాదంటావా, పిలువు. చూసారా, నిన్ను ఎవరైతే తిట్టారో, నిన్నెవరైతే దూషించారో, నువ్వెందుకు పనికిరాను అంటున్నారో, ఏ పనికి నువ్వు చేత కాదు అంటున్నారో, దేవుడు నిన్నే ఎంచుకుంటాడు. అవసరమైతే నిన్నే ఎంచుకుంటాడు. నువ్వు కూడా అనుకుంటున్నావు నా వల్ల కాదు, నేను తోగలేను, నేను చేయలేను అని నువ్వు అండర్ ఎస్టిమేషన్ చేసుకుంటున్నావు. ప్రభువుని బట్టి నువ్వు హెచ్చించుకోలేకపోతున్నావు. నువ్వు అలా హెచ్చించుకుంటే దేవుడు యొక్క ఈదనానే దేవుడు నిన్ను దావీదు ఆశీర్వదించినట్టు ఆశీర్వదిస్తాడు. బెత్లెహేము చిన్న గ్రామం అండి. అసలు జనాభా లిస్టులో కానీ, ఇదిగో ఊరు లిస్టులోనే కానీ, పంచాయతీ లిస్టులోనే కానీ లేని గ్రామంలో ప్రభువైన యేసుక్రీస్తు పుట్టాడు. హల్లెలూయా. ఒక రాజుగారండి ఒక పేదవారింటికి వెళ్తానికి సిద్ధపడ్డాడ. సాధారణమైన వస్తువులో పేదవాడిగా. ఆ రాజ్యంలోనే పేద కుటుంబం ఏందని ఎంక్వైరీ చేస్తే ఒక ఇల్లు చెప్పారు. ఆ ఇంటికి వెళ్తానికి సాధారణమైన వస్త్రాలతో వెళ్ళాడు. వాళ్ళకు ఒకే ఒక్క కిరసనాలు బుడ్డు ఉందంట, లైట్. ఆ ఇంటికి ఒకే ఒక లైట్ ఉందంట, అది కిరసనాలతో పోసిన బుడ్డి. ఇప్పుడు ఎక్కడ నీళ్ళండి అంటారా? అప్పుడు ఉన్నాయి. రాజుగారు వెళ్ళినప్పటికీ ఆ ఒక్క బుడ్డే ఉందంట. ఏంటి అని పరిస్థితి అంటే, ఈ బుడ్డిలో ఈ రాజుగారిని కూడా తెలియట్లే. ఈయన సాధారణమైన మాయ వేషంలో వచ్చాడు, మారు వేషంలో వచ్చాడు. సరే, ఎప్పుడైతే వాళ్ళ పరిస్థితులు కలుగ్గానే రాజు అన్నాడు, ఆజ్ఞాపించగానే ఆ ఇల్లు తల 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 మెరిసిపోయిందంట. రాజు ఆ ఇంటికి రాగానే ఆ ఊరు వాడ అంతా కూడా తలతల అయిపోయింది. ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే అప్పుడు చెట్లు కొడతారు, అప్పుడు రోడ్లు పోతారు సరే. అట్ట అట్ట పడింది అది. ఈ ఆక్సిజన్ పార్క్ ఓపెనింగ్ రోజు పడింది ఈ రోడ్డు, లేదంటే పడేది కాదు. ఏదో మంత్రి వచ్చాడు మా మా కేటీఆర్ గారు, అప్పుడు వస్తున్నాడని ఆగ మేఘాల మీద రోడ్డు పోసారు. అప్పుడు ఇది కొంత రోడ్డు బాగుపడిపోయింది అంతే అంతే. అలాగే ఆ రాజుగారు వస్తున్నప్పుడే ఆ ఇల్లు ఎప్పుడైతే అందుకని అనుకున్నాడు, ఎందుకంటే పేద కుటుంబాన్ని దర్శించాలని. ఆ రాజు రాకపోతే ఆ ఊరు వాడ బాగుపడేది కాదు, ఆ ఇల్లు బాగుపడేది కాదు. అదే దీపం బుడితో బతికేవాళ్ళ జీవితం. చూసారా, రాజు ఎంచుకున్నాడు అలా. నా రాజు ఎంచుకున్నాడు బెత్లెహేము గ్రామానికి వెలుగు రావాలని, యెరూషలేము పట్టణానికి వెలుగు రావాలని, ఇదిగో అల్పమైన దానిని ఇదిగో గ్రేటెస్ట్ దానిగా చేయాలని, స్వల్పమైన దాన్ని పెద్దదిగా చేయాలని, ఎంచదగిన దానిని ఎంచేదానిగా చేయాలని, బలహీనంగా ఉన్న దాన్ని బలవంతులుగా చేయాలనే యెరూషలేము పట్టణం పక్కన ఉన్న బెత్లెహేము గ్రామాన్ని ఎంచుకున్నాడు. ఎవరు పేరు తరవందండి, పేరు తరవదండి. కాబట్టి ప్రియమైన దేవుళ్ళారా, ఎప్పుడు అనుకోవద్దు నువ్వు నాది పూరిపాక, నాది పూరిల్లు, లేదంటే నాది చిన్న ఇల్లు, ఒగ్గదే ఇల్లు, ఇదిగో మాకు ఆస్తి లేదు, అంతస్తు లేదు, లేదంటే అండర్ ఎస్టిమేషన్ చేసుకోవద్దు నీ జీవితాన్ని. నా దేవుడు నిన్నే ఎంచుకుంటాడు, నాలాంటి వాడినే ఎంచుకుంటాడు. ఇదిగో అలాంటి బలహీనలు ఎంచుకుని దేవుడు బలవంతులుగా చేస్తాడు.